రండి,
ఏం కేసు, ఏంటి, దేనికి వచ్చారు?
చెప్తాను చెప్తాను
దెందులూరు పోలీస్ స్టేషన్ కేసా, పెదవేగి కేసా, ఏంటి చెప్పండి.
చెప్తాను మీకు అన్నీ చెప్తాను. మీకు అదే కోర్టుకు పంపించేటప్పుడు అన్నీ తెలుస్తాయండి.
అరే ఎస్ఐ గారు, ఇప్పుడు మీరు దెందులూరు ఎస్ఐ, ఏ కేసో చెప్పండి, అసలు నన్ను దేనికి అరెస్ట్ చేద్దాకు వచ్చారు చెప్పండి.
వాళ్ళు అడగరు కదండి, అడగరు.
మీరు దెందులూరు ఎస్ఐ కదా, పెదవే కాదు పెదవే లిమిట్స్. మరి మీరు నన్ను హ్యాండ్ ఓవర్ చేసుకుంటారంటే కనుక ఏ కేసులో చేసుకుంటారో చెప్పండి సార్. కనీసం నాకు చెప్పాలి కదా, అది నా రైట్ తెలుసుకోవడం.
మీకు తెలియకుండా కోర్టుకి ఏం పంపించరండి.
కోర్టుకు కాదు సార్, అది నా రైట్ సార్, ఇక్కడ నేను తెలుసుకోవడం. దెందులూరు ఎస్ఐ శివాజీ గారు, మీరు నన్ను హ్యాండ్ ఓవర్ చేసుకునేటప్పుడు నా రైట్ అది, నా రైట్ అది. నేను తెలుసుకోవడం, నన్ను ఏ కేసులో మీరు అరెస్ట్ చేస్తున్నారో తెలుసుకోవడం నా రైటు. నాకు చెప్పండి, నేను మీతో కోఆపరేట్ చేసి వస్తాను. ఏ కేసులో అరెస్ట్ చేస్తున్నారో చెప్పండి, నన్ను దేనికి అరెస్ట్ చేస్తున్నారో, ఏ కేసులో అరెస్ట్ చేస్తున్నారో నాకు చెప్పండి. నన్ను దేనికి అరెస్ట్ చేస్తున్నారు నన్ను? లేకపోతే మొన్న ఎలాగైనా నేను సామానం తినిపెత్తానని చెప్పాడు కాబట్టి ఆయన సూచనల మేరకు మీరు వచ్చి అరెస్ట్ చేస్తున్నారా? కొంచెం చెప్పండి. ఎమ్మెల్యే పంపించాడు వచ్చామంటే ఓకే వచ్చేస్తారు. కొన్ని ఎమ్మెల్యే గారి గైడ్లైన్స్ ప్రకారం అరెస్ట్ చేస్తున్నారండి చెప్పండి. అరెస్ట్ చేస్తున్నట్టు మా వాళ్ళకి చెప్పండి, ఇవ్వండి, తీసుకెళ్ళండి, తప్పలేదు నాకు. మీరు వచ్చేసి ఏ కేసో తెలియదు, ఎక్కడ తీసుకెళ్తారో తెలియదు.
రమ్మని, మీ వాళ్ళని రమ్మనండి, మీ వాళ్ళని రమ్మనండి.
మీరు చెప్పండి ఎస్ఐ గారు, నాకు తెలియాలి కదా. ఎస్ఐ గారు, మీరు సిన్సియర్ ఆఫీసర్, నాకు తెలుసు. మీరు నన్ను తీసుకెళ్లేటప్పుడు పలానా కేసులో మిమ్మల్ని తీసుకెళ్తామని చెప్పాల్సిన డ్యూటీ మీకుంది, అడిగే రైట్ నాకుంది.
పెదవేగి పోలీస్ స్టేషన్కి సంబంధించిన కేసు అండి.
ఏ కేసు నేను ఇందులో పార్టిసిపేట్ చేస్తే ఏ
ఒకసారి శివాజీతో మాట్లాడతాను.
చెప్తారు రండి, దాన్ని కంప్లీట్ కానివ్వండి.
చెప్పండి సార్. పెదవే సార్, పెదవే ఒక్క నిమిషం వినండి సార్.
కానీ క్రైమ్ నెంబరు 211/24.
కాదు
ఆ క్రైమ్ నెంబర్లో మీరు ఒక అక్యూజ్డ్గా ఉన్నారు. 11/24.
ఓకే, అది అసలు ఏ కేసు ఇప్పుడు పెదవేగి పోలీస్ స్టేషన్లో నాకు తెలిసి నా మీద ఏం కేసులు లేవు.
సరే సార్, ఆగండి.
ఎవరు సార్ కంప్లైంట్? ఎవరు సార్? తాత సత్యనారాయణ complaint.
Sir, whatever it maybe, నేను డిస్కషన్ లేదు, ఓకేనా?
okay
మీరు చూపించుకున్నారా?
ఓకే, పదండి పదండి పదండి, తప్పులేదు.
రైట్.
కంగారు పడకండి, ఓపిక. సరేనమ్మా.
ఏం కాదు, ఏం కాదు,
కొంచెం వెనక్కి వచ్చి
ఏం కాదు, ఏం కాదు, మీరు అందరూ ధైర్యంగా ఉండండి, ఏం కాదు.
త్వరగా రండి, కారు తీయాలి సార్. ఏమక్కలేదు, ఆడే ఎక్కేద్దరు వెళ్ళండి.
ఎవరి కారు?
ఈ మీదేనండి.
అక్రమ అరెస్టులు, అక్రమ అరెస్టులు! జై కామిరెడ్డి, జై కామిరెడ్డి, జై కామిరెడ్డి, జై కామిరెడ్డి. శివాజీ.
నువ్వు కాదురా.
బాబు బండి బండి నా సౌండ్ బండి.
పర్లేదు పర్లేదు.
సార్ 2019లోనే అప్పుడు మీరే ఎస్ఐ దెందులూరుకి మర్చిపోలే నేను 2019లో నాకు తెలుసు కదా మీరు.
మాకు ఇది కొత్త ఏం కాదండి. అక్రమ అరెస్టు, అక్రమ అరెస్టు, అక్రమ అరెస్టు, అక్రమ అరెస్టు.
పర్లా పర్లా ఏం కాదు వచ్చింది వస్తారు. పర్లా పర్లా ఏడవ అక్కడ ఎందుకు
బ్రో ఇదిగో బ్యాగ్.
ఏడవ.
మా నాన్నగారు జాగ్రత్త.
జాగ్రత్త, మీకు దండం పెట్టి చెప్తున్నాం, జాగ్రత్త జాగ్రత్త.